సీఎల్పీ సమావేశం ముగిసింది. దాదాపు రెండు గంటల పాటు సమావేశం జరిగినట్లయితే మాకు సమాచారం ఉంటుంది. ఈ సీఎల్పీ భేటీలో నలుగురు ఎమ్మెల్యేలు మాట్లాడారు. ముఖ్యంగా ఈ సీఎల్పీ భేటీలో రుణమాఫీ గురించి కూడా చర్చ జరిగింది. రుణమాఫీ చేసి కూడా ప్రచారం చేసుకోలేకపోయామని చెప్పేసి కూడా ఎమ్మెల్యే Rajagopal Reddy చెప్పారు. అలాగే ఈ రైతు భరోసా సంబంధించి కూడా త్వరగా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని చెప్పేసి కూడా ఆయన కోరినట్లు మనకు సమాచారం అందుతుంది. మరో ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి కూడా ఈ సీఎల్పీ భేటీలో మాట్లాడారు. అమీన్పూర్లో కేటీఆర్ బినామీ భూములు ఆక్రమించారని దాని మీద విచారణ చేయాలని చెప్పేసి కూడా చా తను చాలాసార్లు అధికారులను కోరినప్పటికీ కూడా పట్టించుకోలేదని చెప్పేసి కూడా అనిరుద్ రెడ్డి అయితే సీఎల్పీ భేటీలో మాట్లాడారు. అలాగే మొత్తంగా సీఎల్పీ భేటీలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. సూర్యాపేటలో భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయాలని, ఈ సభకు రాహుల్ గాంధీని ఆహ్వానించాలని కూడా నిర్ణయించారు. అలాగే మెదక్ జిల్లాలో కూడా ఒక సభ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించారు. ఈ సభకు మల్లికార్జున ఖర్గేను కూడా ఆహ్వానించాలని చెప్పేసి కూడా చెప్పారు. అలాగే ఎస్సీ వర్గీకరణ గురించి కూడా ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళాలని చెప్పేసి కూడా సీఎల్పీ భేటీలో నిర్ణయించారు. అలాగే ఎవరు కూడా పార్టీ బార్డర్ దాటి అంటే గీత దాటి మాట్లాడకూడదని, ఏమన్నా ఉంటే సీఎల్పీలో కావచ్చు, పీసీసీలో కావచ్చు చర్చించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సూచించారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఎవరైనా క్రమశిక్షణ చర్యలు ఉల్లంఘించినట్లయితే చర్యలు ఉంటాయని చెప్పేసి కూడా ఈ భేటీలో హెచ్చరించారు. అలాగే ప్రభుత్వ కార్యక్రమాలు ఏవి ఉన్నప్పటికీ కూడా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు స్పష్టం చేశారు. అయితే ఈ సీఎల్పీ భేటీకి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అయితే హాజరు కాలేదు. మనం చూసుకున్నట్లయితే ఈ కులగణన నివేదిక సంబంధించి కూడా తీన్మార్ మల్లన్న కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో ఆయనకు షోకాజ్ నోటీసులు కూడా ఇచ్చారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. దీనిపై మల్లన్న సమాధానం చెప్పాల్సి ఉంది. అయితే ఈ భేటీకి తీన్మార్ మల్లన్న హాజరు కాలేదు. అలాగే బీఆర్ఎస్ నుంచి Congress లో చేరిన పది మంది ఎమ్మెల్యేలు కూడా ఈ భేటీకి హాజరు కాలేదు. ప్రస్తుతం కేసు కోర్టులో ఉన్నందున తాము హాజరు కాలేకపోతున్నామని చెప్పేసి కూడా ఆ పది మంది ఎమ్మెల్యేలు చెప్పారు. ఏదేమైనప్పుడు కూడా Congress ముందుకు వెళ్ళాలంటే కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలని, ఎవరు కూడా ఇండివిజువల్గా ప్రకటన చేయకూడదని, ఎవరైనా మాట్లాడాలనుకుంటే ఎవరు మాట్లాడే బాధ్యత ఇచ్చారో వాళ్ళు మాట్లాడాలని చెప్పేసి కూడా సీఎల్పీ భేటీలో నిర్ణయించినట్లయితే మనకు సమాచారం అందుతుంది.